అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. Welcome to my channel. నహమదు నుసల్లి అలా రసూలిల్ కరీం. అమ్మబాద్. రబ్బి షర్లీ సద్రి వైసిర్లీ అమ్రి వాహలుల్ ఉఖ్దత మిన్ లిసాని యఫ్కహు కౌలి రబ్బి జిద్ని ఇల్మా. సమస్త ఆరాధనలు అల్లాహకు మాత్రమే శోభిస్తాయి. ఆయన సకల లోకాలకు ప్రభు. గతించిన ప్రవక్తలందరిపైన, ప్రత్యేకించి చిట్టచివరి ప్రవక్త అయిన ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపైన అనేక కోట్లను కోట్ల దరుదులు సలాంలు అల్లా కురిపించుగాక. ఆమీన్ సుమ్మా ఆమీన్. ఈరోజు నేను చెప్పే టాపిక్ ఎంత మంచిదంటే, ఇలాంటి టాపిక్ మీరు ఇంతకుముందు ఎప్పుడు వినుండరు. నేను ఇప్పుడు చెప్పబోతుంది స్వర్గ ప్రాప్తి కోసం చేసే ప్రార్థన. అయితే ఎప్పుడు నేను చెప్తూ ఉంటాను కదండి మీకు, నా వీడియోని లాస్ట్ వరకు చూడండి, మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పేసి. అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాను అంటే మరి ఈ వీడియో కంటెంట్ ఎంత బాగుంటుందో మీరే మీరే అర్థం చేసుకుంటారు. అయితే ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి, మీకే ఇది చాలా లాభమైన ప్రార్థన అనమాట, దువా అనమాట. అయితే ఇన్షాల్లా అల్లా తాలా తలిస్తే ఆ దువా వల్ల మీకు ఇన్షాల్లా స్వర్గం కూడా లభించే అవకాశం ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్ ఏంటనేది నేను ఇప్పుడు మీకు తెలియజేస్తాను. మీరు స్వర్గం పొందాలనుకుంటున్నారా? అప్పుడు మీరు అనొచ్చు, ఏ వ్యక్తి అండి స్వర్గం పొందకూడదు అనుకుంటారు, స్వర్గం ఎవరికి వద్దు అని మీరు అనొచ్చు. ప్రతి మానవుడు కూడా ప్రపంచంలోని బ్రతికిన్నప్పుడు నాకు ఎలాంటి కష్టం లేకపోతే బాగుంటుంది, ఎలాంటి బాధలు లేకపోతే బాగుంటుంది అని అనుకుంటూ ఉంటాడు. కానీ ఎన్ని కష్టాలు వచ్చి పడతాయి, ఎన్ని బాధలు వచ్చి పడతాయి, వాటిని అన్నింటినీ తట్టుకుంటూ ఎప్పటికైనా అల్లా నాకు స్వర్గాన్ని ఇస్తాడు కదా అన్న ఆశతో బ్రతుకుతూ ఉంటాడు. ఇది ఎన్నో కోరికలు ఉంటాయి మనుషులకి, ఎన్నో కోరికలు మానవుల జీవితంలోని. చెప్తారు కదా మానవుల కోరికలు అపరిమితం అని చెప్పేసి. అలాగా మానవులకి ఎన్ని కోరికలు ఉన్నప్పటికీ వాటిని అవి హలాలా హరాం అనేది పరీక్షించుకుంటూ, వాటిని ఎన్ని కోరికలు ఉన్నప్పటికీ వాటిని దిగమింగుకుంటూ, వాటిని ఆపుకుంటూ అల్లాహ్ మార్గంలో ఉంటాడు. ఏ వ్యక్తి అయితే షిర్క్ చెయ్యని వాడై ఉండి, అంటే అల్లాహకు సరిసాటి కల్పించని వాడై ఉండి, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క సున్నత్ పైన నడిచేవాడై ఉంటే ఇన్షాల్లా అల్లా సుబ్హానహు వతఆలా ఈ దువా ద్వారా అతనికి ఉపయోగమే కలుగుతుంది తప్ప దీని ద్వారా నష్టం ఎలాంటిది కలగదు. అయితే మెయిన్ లక్ష్యం ఏంటి మంది ప్రపంచంలోనే ఉండే లక్ష్యం ఏంటి? అన్ని ఆపుకుంటూ, అన్నింటిలోని కరెక్ట్గా ఉంటూ, అన్ని కోరికలు అణుచుకుంటూ, ఇది తప్పు, ఇది రైట్, ఇది పాపం, ఇది పుణ్యం అని తెలుసుకుంటూ ప్రతి దాంట్లో కూడా మనం ఆపుకుంటూ చేసుకుంటూ పోతూ ఉంటాం. దేనికోసం? అల్లా శిక్షిస్తాడేమో, ఖబర్లో శిక్షిస్తాడేమో, ప్రళయ దినం రోజు శిక్షిస్తాడేమో, అమ్మో నరకంలో పడిపోతామేమో అన్న చెప్పి మనకి భయం ఉంది కాబట్టే, స్వర్గం యొక్క ఆశ ఉంది కాబట్టే మనం ప్రతి పాపం నుంచి అల్లాన్న యొక్క శరణు వేడుకుంటూ ఉంటాం.
ప్రతి పాప నుంచి భయపడుతూ ఉంటాం. ఎవరికి ఉండదండి హ్యాపీగా తిరగాలని, ఎవరికి ఉండదండి స్టైల్గా బ్రతకాలని, ఎవరికి ఉండదండి ఎంజాయ్ చేయాలనేసి ఉంటుంది. కానీ ప్రపంచం మీద ఎవరైతే తన ఎంజాయ్మెంట్లను ఆపుకుంటాడో, తన ఇష్టాలు కోరికలను ఆపుకుంటాడో, అవి హరాం అయితే హలాల్ జాయిజ్ కోరికలు ఎవరు వద్దని చెప్పలేదు. అల్లా సుబ్హానాహు తాలా కూడా అందులో కూడా జాయిజ్ కోరికల్ని తీర్చుకోవద్దని చెప్పలేదు. మీరు హ్యాపీగా బ్రతకండి, జాయిజ్ కోరికలతో బ్రతకండి. అంతేగాని నాజాయిజ్ కోరికలు, హరాం కోరికల నుంచి, హరాం పనుల నుంచి అల్లా తాలాతో భయపడుతూ ఉంటేనే అల్లా అతని రెహంతోనే స్వర్గం ఇస్తాడు. అలాంటి స్వర్గం పొందాలంటే మనం పాపాల నుంచి దూరంగా ఉండాలి. పాపాలు చేసి ఉండుంటే గనక అల్లాతో పాప క్షమాపణ చేయించుకుంటూ ఉండాలి. అంటే పాప క్షమాపణ ఎలా అవుతుంది? పశ్చాత్తాపడుతూ అల్లా సుబ్హానాహు తాలాతో తోబా చేసుకుంటూ ఉంటే పాప క్షమాపణ అనేది జరుగుతుంది. అయితే నేను ఇప్పుడు ఎలాంటి దువా చెప్తున్నానంటే మీకు పాప క్షమాపణ అయ్యి మీకు స్వర్గాన్ని లభించే మంచి దువా అన్నమాట ఇది. అస్సలు స్కిప్ చేయకండి. ఇలాంటి దువా కనుక మీరు చదువుకుంటే, నేను మళ్ళీ చెప్తున్నాను, ఈ దువా షిర్క్ చేయని వారయ్యుండి, బాబాలు, వలీలు, దర్గాలు వాటిని మొక్కని వారయ్యుండి, అల్లాహ్ మార్గంలో తౌహీద్ మీద కరెక్ట్గా ఉండి, అల్లా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క సున్నత్ మీద నడిచిన వారై ఉంటే అలాంటి వారికి మాత్రమే ఈ దువా ఉపయోగపడుతుంది. లేదంటే చేయడం వృధా. అల్లాని కాదని అల్లాకి సరిసాటి కల్పించడం అనేది షిర్క్ పాల్పడినట్టే. అలాంటి పని చేసిన వాడు ఎవ్వరు కూడా ఎంత పుణ్యం చేసినప్పటికీ వృధా. ఖయామత్ రోజు వాడికి దొరికేది శూన్యం. అల్లాని కాదని అల్లాకి అల్లా చేస్తాడు, మిగతా బాబాలు వలీలు చేస్తారు. అల్లా చేస్తాడు, పలానా విగ్రహం కూడా చేస్తుంది, అల్లా చేస్తాడు, ఏదైనా అల్లా చేస్తాడు, కానీ వాటితో పాటు ఇవి కూడా చేస్తాయని అనుకోవడమే షిర్క్. అలాంటి షిర్క్ చెయ్యని వారైతేనే ఈ దువాని చదవండి. ఈ దువాతోని మీరు లాభం పొందండి. ఎలాంటి లాభం పొందుతారంటే స్వర్గం. అల్లా సుబ్హానాహు తఆలా ఇంత బాధలు పడి, ఇన్ని కష్టాలు పడి, ఇంత కరెక్ట్గా బ్రతుకుతున్నది దేనికోసం అండి? ఆ స్వర్గం కోసమే కదా. అయితే ఆ స్వర్గం కోసమే ఈ దువా. అయితే ఒక హదీస్లో హజ్రత్ షద్దాద్ బిన్ ఔస్ రజియల్లాహు తాలా కథనం ప్రకారం దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా ప్రవచించారు: అన్నింటికన్నా ఉత్తమమైన మన్నింపు ప్రార్థన ఈ ప్రార్థన అంట. ఏం చెప్తున్నారు? ఇప్పుడు నేను చేయబోయే దువా అంట అన్నింటికన్నా ఉత్తమమైన ప్రార్థన అంట. ఉత్తమమైన ఏంటంటే మన్నింపు కోసం, ఉత్తమమైన మన్నింపు కోసం ప్రార్థన ఇది. నువ్వు ఈ విధంగా పఠించు అని ఆప్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఆయనతో తెలియజేశారు.
ఏమని? బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అల్లాహుమ్మ అంత రబ్బీ లా ఇలాహ ఇల్లా అంత ఖలక్తని వనా అబ్దుక వనా అలా అహ్దిక వవాదిక మస్తతాతు ఔజు బిక మిన్ షర్రి మా సనాతు అబూవు లక బినేమతిక అలయ్య వ అబూవు బిజంబి ఫగ్ఫిర్లి ఫఇన్నహు లా యగ్ఫిరు జునూబ ఇల్లా అంత. అర్థం: అల్లాహ్, నీవు నా ప్రభువి, నీవు తప్ప వేరొక ఆరాధ్యుడు లేడు. నీవు నన్ను పుట్టించావు, నేను నీ దాసుణ్ణి. నీతో చేసిన ప్రమాణం మరియు వాగ్దానాన్ని నా శక్తి మేరకు నెరవేర్చడానికి కృషి చేస్తున్నాను. నేను చేసిన చెడు పనులు, కీడు నుండి నీ శరణు కోరుకుంటున్నాను. నీవు నాకు చేసిన ఉపకారాలను ఒప్పుకుంటున్నాను. నా పాపాలను అంగీకరిస్తున్నాను. నన్ను క్షమించు, నీవు తప్ప క్షమించేవాడెవ్వరూ లేరు. అయితే దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా ప్రవచించారు, ఎవరైనా పగటిపూట పూర్తి నమ్మకంతో ఈ వాక్యాలు పఠించి సాయంత్రం కాకముందే మరణిస్తే అతడు స్వర్గానికి వెళ్తాడు. అదేవిధంగా ఎవరైనా రాత్రిపూట పూర్తి నమ్మకంతో ఈ వచనాలను పఠిస్తే తెల్లవారు కాకముందే చనిపోయినట్లయితే అతను స్వర్గానికి ప్రవేశిస్తాడు. చూడండి, మాషాల్లా, అల్హమ్దులిల్లా, ఇంత ఈజీ మార్గం అల్లా సుబ్హానహు తఆలా షిర్క్ చేయని వాడి కోసం చెప్తున్నారు. ఏం చెప్పారు? ఫస్ట్ దువా కనుక మనం చూసుకున్నట్లయితే, దువా యొక్క అర్థం కనుక మనం చూసుకున్నట్లయితే, అల్లా నీవు నా ప్రభువి, ఇక్కడ మనం అంగీకరిస్తున్నాం అల్లా తప్ప వేరే ఆరాధ్యుడు లేడు, అల్లా మాత్రమే నా ప్రభు అని ఇక్కడ మనం అంగీకరిస్తున్నాం. నీవు తప్ప వేరొక ఆరాధ్యుడు లేడు. చూసారా, నేనేం చెప్పాను? షిర్క్ చేయని వాడై ఉంటేనే ఈ దువాని పఠించడం వల్ల వాడికి లాభం కలుగుతుంది. నీవు నా ప్రభువి, నీవు తప్ప వేరొక ఆరాధ్యుడు లేడు. బేషక్ నీవు నన్ను పుట్టించావు. ఇక్కడ మనం ఏం ఒప్పుకుంటున్నాం? అల్లాహే నా ప్రభు అని, అల్లా తప్ప వేరే ఆరాధ్యుడు లేడని, అల్లాహే నన్ను పుట్టించాడని, నేను నీ దాసుణ్ణి, నీతో చేసిన ప్రమాణం మరియు వాగ్దానాన్ని నా శక్తి మేరకు నెరవేర్చడానికి కృషి చేస్తున్నాను. అంటే మనం అల్లాహ్ మన్ని ప్రపంచంలోకి పంపించే ముందు మనకి వాగ్దానం చేసుకున్నాడు. నువ్వు ప్రపంచంలోకి వెళ్ళి నేను నిన్ను సృష్టించాను కాబట్టి నువ్వు నా ఆరాధనే చేయాలనంటే మనము ప్రమాణం చేసాం మనం అల్లాతో. అవునల్లా, నువ్వు నన్ను సృష్టించావు కాబట్టి నేను నీ ఆరాధనే చేస్తాను అని అల్లాతో మనం ప్రమాణం చేసాం. అది మనం మర్చిపోయి మనం పుట్టిన తర్వాత మన తల్లిదండ్రులు ఎవరిని మొక్కుతున్నారో, ఎవరిని నమ్ముతున్నారో, ఏ తోవలో ఉంటే మనం కూడా అదే తోవలోని నడిచి వెళ్ళిపోతున్నాం. కానీ మనం ఒకరోజు వాగ్దానం చేసాం. అల్లా సుబ్హానహు తఆలా ఈ దువా ద్వారా మనకి తెలియజేస్తున్నారు.
అయితే ఏం చెప్తున్నా, నీతో చేసిన ప్రమాణం మరియు వాగ్దానాన్ని నా శక్తి మేరకు నెరవేర్చడానికి కృషి చేస్తున్నాను. నేను చేసిన చెడు పనుల కీడు నుండి నీ శరణు వేరుకుంటున్నాను. మనం పాపాలు చేసుంటే, మనం చెడు పనులు చేసుంటే అల్లాతో క్షమాపణ అడుగుతున్నాం ఈ దువాలో. చూడండి, అన్నీ కలిపి ఉన్న దువా కాబట్టే అల్లాతాలా ఈ దువా ద్వారా స్వర్గాన్ని ఇస్తానని చెప్తున్నారు. అంతేకాకుండా నేను చేసిన కీడు నుండి నీ శరణు కోరుకుంటున్నాను, నీవు నాకు చేసిన ఉపకారాలను ఒప్పుకుంటున్నాను. అల్లాహ్ ఎన్ని ఉపకారాలు చేశాడు మనకి. అల్లాహ్ సుబానతల ఎన్ని ఉపకారాలు మనం లెక్క పెట్టగలమా? ఒకవేళ కనుక అల్లాహ్ సుబానతల ఈ గాలిని ఆపేస్తే, ఈ ఆక్సిజన్ని ఆపేస్తే బ్రతకగలమా? మరి ఇద్దరు ముగ్గురు దేవుళ్ళు ఉన్నట్లయితే ఒక ఆక్సిజన్ అందరూ ఎందుకు పీలుస్తున్నా అండి? వేరే దేవుడు వేరే ఇవ్వచ్చు కదా, వేరే దేవుడు వేరేది ఇవ్వచ్చు కదా. మరి ఒకటే ఆక్సిజన్ ఉంది, ఒకటే రక్తం కలర్ ఉంది, ఒకటే మానవుడు శరీర ఆకారం ఉంది. మరి అలాంటప్పుడు దేవుళ్ళు వేరెందుకు అయ్యారు? ఒక అల్లా, ఒక దేవుడు పుట్టించాడు కాబట్టే మానవులందరూ ఒక విధంగా ఉన్నారు, ఒకలాగే గాలి పీల్చుకుంటున్నారు, ఒకలాగే రక్తం ఉంది, అన్నీ ఒకలాగే ఉన్నాయి. అయితే ఎన్నో అల్లాతాల ఉపకారాలు మనకు చేశారు, దాన్ని మనం ఒప్పుకుంటున్నాం మనస్ఫూర్తిగా. నా పాపాలను అంగీకరిస్తున్నాను, అల్లా నేను తప్పు చేశాను అని అల్లాహ్ ముందు మనము ఎంత దిగజారుతున్నామంటే అల్లాహ్ ముందు దిగజారాలి. ఎందుకంటే మనం చేసిన పాపాలు క్షమించాలంటే అల్లాహ్ ముందు దిగజారాలి. దిగజారుతున్నా, నన్ను క్షమించు అల్లాతో, నన్ను క్షమించు అని అడుగుతున్నా, నీవు తప్ప క్షమించేవాడు ఎవ్వరూ లేరు. మరి అతనే క్షమించకపోతే మనం చేసిన పాపాలు ప్రపంచం మీద మన జీవితం బాగుండదు, ఆఖరిలో అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా మనకి స్వర్గం లభించదు. నరకం ఎటువంటిదంటే అది ఎంత కఠినమైన నరకం అంటే అల్లా సుబ్హానాహు తఆలా అందులోని ప్రతి మనిషిని వెయ్యాలని అనుకోడు. మనం చేసిన పాపాలకే మనం నరకాన్ని పొందుతాం. అయితే ఈ నరకం నుంచి రక్షించమని అల్లాతో క్షమాపణ కూడా అడుగుతున్నాం ఈ దువాలో. అయితే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏం చెప్పారు? ఇదే దువాని నమ్మకంగా గనక పగలు చదివి రాత్రి అయ్యేలోపు చచ్చిపోతే ఆ వ్యక్తి స్వర్గానికి వెళ్తాడని చెప్తున్నారు. చూడండి ఎంత విలువైన దువా ఇది. అదేవిధంగా రాత్రి చదివిన వ్యక్తి పొద్దున అయ్యేలోపు చనిపోతే ఆ వ్యక్తి స్వర్గానికి వెళ్ళిపోతాడన్న. అయితే ఇక్కడ కండిషన్ ఉంది, షిర్క్ చెయ్యని వాడై ఉండాలి. ఇలాంటి మంచి దువాని రోజు రాత్రి పగలు మీరు తప్పకుండా చదువుకుంటూ ఉన్నట్లయితే ఇన్షాల్లా అల్లా సుబ్హానాహు తఆలా మీకు స్వర్గాన్ని ఇస్తాడు అల్లా సుబ్హానాహు తఆలా. అయితే ఈ దువాని నేను స్క్రీన్ షాట్ పెడతాను, దాన్ని మీరు గూగుల్కు వెళ్ళి సెర్చ్ బాక్స్లో ఇంగ్లీష్ టు తెలుగు అని ఉంటుంది, అందులోని మీ స్క్రీన్ షాట్ తీసి అక్కడ కెమెరా ఆప్షన్ ఉంటుంది, అందులోని మీరు లోడ్ చేసినట్లయితే మీకు తెలుగులోని దాని అర్థం అది వస్తుంది. నాకు తెలుగులోని ఈ దువాల యొక్క స్క్రీన్ షాట్లు దొరకట్లేదండి, సో అందుకని నేను పెట్టలేదు. చాలామంది రిక్వెస్ట్ చేస్తున్నారు, నేను పెట్టడానికి అవ్వట్లేదు, దాని అర్థం కూడా వస్తుంది. మీరు ఇన్షాల్లా అందులోని సెర్చ్ చేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.
నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. దాన్ని క్లిక్ చేయడం వల్ల నా వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. Thank you.